Welcome to seven news Telugu.
భారీ వర్షాలకు నీట మునిగిన గుడివాడ ఆర్టీసీ బస్టాండ్. కృష్ణాజిల్లా గుడివాడ పట్టణంలో భారీ వర్షాలకు నీట మునిగిన గుడివాడ ఆర్టీసీ బస్టాండ్ను అధికారులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. నీటితో నిండిన గుడివాడ ఆర్టీసీ బస్టాండ్ దుస్థితిని వీడియో కాల్ రూపంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావుకు ఎమ్మెల్యే రాము చూపించారు. ప్రజల అత్యవసర సమస్యగా బస్టాండ్ సమస్యను గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గుడివాడలో వర్షం కురిసినప్పుడల్లా తనకు ముందుగా బస్టాండ్ గుర్తుకు వస్తుందని, మోటార్లు పెట్టి వర్షం నీరు బయటకు తోడుతున్న, డ్రైనేజీలో పొంగి పొర్లుతున్న వర్షపు నీరు ప్రవహిస్తుండడంతో కొంచెం ఇబ్బందిగా ఉందన్నారు. పూర్తిస్థాయి బస్టాండ్ నిర్మాణాన్ని కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన incharge Buragadda Srikanth, municipal commissioner Simhadri Manohar, depot manager Rajesh, R T C bus stand పరిశీలనలో ఎమ్మెల్యే రాముతో కలిసి పాల్గొన్నారు.
గుడివాడలో రమారమి ఆగకుండా ఐదారు గంటల పాటు వాన పడింది. చాలా మా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం ఈరోజు. అయితే అన్నింటిలోకి ప్రధానంగా మిగతా రోడ్లన్నీ కొంతవరకు బెటర్ అయితే డ్రైనేజీలు కూడా ఫుల్ ఫుల్ స్పీడ్తో లాగుతున్నా కానీ ఇంకా నీళ్లు ఆ, లాగటానికి టైం పడుతుంది. ప్రధానంగా గుడివాడ అయితే కనుక గుడివాడలో మనకందరికీ తెలిసిందే, అత్యంత ఇంపార్టెంట్ది బస్ స్టాండ్ సమస్య. బస్ స్టాండ్ లో చూస్తున్నాను ఇప్పుడు ఎలా ఉందని చూడటానికి వచ్చాను. వాన పడగానే మాకు ఇదో పని అయిపోయింది. ప్రతి బస్ స్టాండ్కి వచ్చి చూసుకుంటాం. ఈ బస్ స్టాండ్ ఎంత దారుణంగా ఉందంటే ఆల్మోస్ట్ మోకాళ్ళ లోతు నీళ్లు, మీరే చూస్తా ఉన్నారు, మోకాళ్ళ లోతు నీళ్లు అలాగే ఉండిపోతుంది. దీని నుంచి బయటికి మొన్నటిదాకా మా వాన పడగానే వెంటనే బయటికి బయటికి మోటార్లు పెట్టి తోడించడం జరిగింది. ఈ రోజు మోటార్ పెట్టి తోడించాలన్నా కానీ ఎక్కడ ఆ, మనకి మా డ్రైనేజీలో కూడా వెళ్తానికి కూడా ఖాళీ లేని పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మేము స- ఒకసారి మన ఎంపీ గారికి కూడా వివరించడం జరిగింది. ఈ- దీనికి అంతటి కారణం ఒకటే, బేసికల్లీ మీరు మీరందరూ ఆలోచించుకుంటే ముందు బస్ స్టాండ్ కట్టాలి. బస్ స్టాండ్ కట్టుంటే కనుక పోయినసారి తొమ్మిది కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఏమీ లేకుండా ఒక మట్టి దిబ్బ తయారు చేసి ఆ, డబ్బులు నింపుకున్న పరిస్థితి. ఆ, డిపో కట్టేసి డిపో డిపో కట్టేసా ఉంటున్నారు. డిపో కట్టింది కూడా పూర్తిగా లేదు. చూడండి మీరే, ఆ షెడ్ ఒకటి కట్టారు, దాని తర్వాత మట్టి నింపారు, దానికి తొమ్మిది కోట్లు ఖర్చు అయిందని చెప్పేసి జేబులు నింపేసుకున్నారు. సో ఇంత దారుణం, అంత దారుణంగా జరిగినాయి. నేను ఇప్పుడే ఈయన కూడా రిక్వెస్ట్ చేశాను, అట్లీస్ట్ సార్ అది జరిగింది ఏదో జరిగిపోయింది, మాకు పూర్తి బస్ స్టాండ్ కట్టే పరిస్థితి లేకపోతే కనీసం ప్లాట్ఫామ్ వేసి ఆ, ఒక ఒక ఏరియా అన్నా రేజ్ చేసి వెళ్తానికి దా- దారి వెళ్తానికన్నా టైం ఇచ్చేసేయమని చెప్పేసి నాకు ఆ, ఆ, ఇచ్చేసి దాన్ని ఎలాగోలా కొంచెం బాగు చేసి పెట్టమని అడగటం జరిగింది. ఆ మన ఆర్టీసీ చైర్మన్ గారికి. ఆ, మనకి అందరికీ ఆయన ఇష్టలు అని నేను ఫోన్ చేయగానే అర్థమైపోయింది. నేను వాన పడినప్పుడల్లా నేను ఫోన్ చేసి ఆయనతో మాట్లాడుతున్నట్టు ఫోన్ చేయ ఫోన్ చేయగానే వెంటనే అర్థమైంది. బస్ స్టాండ్ అయినా చూపించన్నారు, ఆయన కూడా చూశారు, మా పరిస్థితి చూశారు, ఇప్పుడే చెప్పారు, రిక్వెస్ట్ చేస్తుంటారు, వెంటనే కన్సిడరేషన్ లో తీసుకుందాం, సాధ్యమైనంత తొందరగా మొదలెడదామని చెప్పారు. బస్ స్టాండ్ కి మనం చేయగలిగింది ఏం లేదండి, ఒకటే ఒక రే- ఒకటే పరిస్థితి. మొత్తం టోటల్ బస్ స్టాండ్ కట్టలేకపోయినా కానీ ఒక పది ఒక పది ప్లాట్ఫామ్లతోటి ఒక ఆ, ఒక చిన్న స- ఒక సైడ్ అన్న మా బస్ స్టాండ్ కట్టేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ, చూడాలనేది మా ప్రయత్నం. ఇది దీని మీద అయితే వెంటనే మన ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన శాంక్షన్ చేస్తాను అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ త్వ- అతి త్వరలో వెళ్ళి వెంటనే తీసుకుని వస్తాం. అది కూడా అది కూడా ఎప్పుడు చేపించుకొచ్చేయాలి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గుడివాడ బస్ స్టాండ్ అయితే కనుక ఇమీడియట్ గా చేయాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని గమనించుకున్నాం. ప్రస్తుతం ఎంతో దారుణమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఉన్నా కానీ ఎలాగోలా ఆ, మనకి ఈ ప్ర- ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా చూడటంలో మేము సాధ్యమైనంత వరకు ఆ, సఫలీకృతం అవుతున్నాం. ఈ ఒక్కటి కూడా నేను ఇమీడియట్ గానే మొదలెట్టేస్తానని చెప్పి అందరికీ మాటిస్తాను. Thank you very much.